ఇప్పటికే సాక్షి డిబేట్లో జరిగిన రచ్చ, అప్పుడు అక్కడ వాళ్ళు వాడిన ఆ పదజాలం, ఆ మాటలతో వైసీపీ పరువు ఉన్నది కాస్త పోయింది. ఓకే, వాళ్ళు ఆ విషయంలో ఏదైనా కాస్తంత సారీ చెప్పడం, లేదంటే దాని మీద ఒకసారి వాళ్ళు ఆలోచించుకొని ప్రజల క్షమాపణ చెప్పడం, సాక్షి తరపున ఏదైనా జరుగుంటే మేబీ ఒక కాస్తంత రికవరీ అనేది ఏదో జరుగుండేది. అలా జరగకపోగా అగ్నికి ఆజ్యం పోసినట్టు ఇంకా అక్కడ జరిగిన దాన్ని సమర్థించడం, జరుగుతున్న నిరసనలు ఖండించడం, ఓకే నిరసనలు ఖండించడంలో తప్పేం లేదు, ఆ జరిగిన దాన్ని ఇంకా వ్యతిరేకించకపోవడం, ఇంకా ఖండించకపోవడం, అంటే రియలైజేషన్ అనేది ఇంకా మొదలు కాకపోవడం అనేది నిజంగా రేపొద్దున్న పెద్ద ఇష్యూ అవుతుందేమో ఆలోచించుకోవాలి. దానికి తోడు ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఒక రకంగా మళ్ళీ ఈ నిరసనకారుల మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని రాక్షసులు అనడం, దెయ్యాలు అనడం, పిశాచులు అనడం, లేదంటే ఆ సంకర జాతి తెగ అని చెప్పి ఇవన్నీ.